హాయ్ అండి అందరికీ, welcome to RI Indhu Vlogs. నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి Madhya Pradesh లో అండి, నర్మదా నది. నేను లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా అంటే క్లియర్గా అసలు మీరే వచ్చి వీడియో అంటే మీరే వచ్చి ప్లేస్ చూసినంత క్లియర్గా అయితే నేను చూపిస్తాను. ఇంకా మేమైతే ఇక్కడ Madhya Pradesh లో అయితే కొన్ని ప్లేసెస్ చూడడం కోసమని వచ్చాము. ఇంకా అన్ని ప్లేసెస్ అయితే చూస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ కూడా వచ్చేసాము. అలా అని చెప్పేసి వీడియో అయితే తీశాను. మన తెలుగు వాళ్ళు చెప్పిన, చూపించిన, ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్ అయితే యూట్యూబ్లో ఎక్కువగా లేవండి. అసలు 1 or 2 videos అలా ఉన్నాయి, అవి కూడా క్లియర్గా లేవు. ఇంకా నాకైతే ఏం దొరకలేవు. అలా అని చెప్పేసి నేనైతే వీడియో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అప్లోడ్ చేద్దామని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీరు ఈ వీడియో చూసారంటే మీరు కూడా రావడానికి ప్లాన్ చేసుకుంటారు. అంత బాగుంది, నాకైతే అంతగా నచ్చింది. మైండ్ బ్లోయింగ్ అండి. అంత పైనుండి ఇంకా మనము ఆ నర్మదా నదిని చూడడము అలా చాలా బాగుంది. ఇంక ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, స్టార్టింగ్ ఎంట్రన్స్. ఇక్కడ నుండి అయితే వెళ్ళాలి. ఆ వాటర్ ఫాల్ చూసాం కదా, అది చూడడం కోసం అయితే స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుండి అండి వెళ్ళేది. ఇక్కడైతే మేము లెమన్ వాటర్ అయితే తాగేసాము. తాగేసి ఇంకా వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చాలా పెద్ద మార్కెట్ ఉందండి. ప్రతిదీ మార్కెట్లో అయితే దొరుకుతుంది. అంటే ప్రతిదీ అంటే మనకు కావాల్సినవి ఇలా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి అయితే మార్కెట్లో అయితే పెట్టారు. మార్కెట్ కూడా చాలా పెద్దగా ఉంది. నేను క్లియర్గా చూపిస్తాను మార్కెట్. ఇదే అండి మార్కెట్ వచ్చేసి. దీంట్లో అయితే స్టోన్తో చేసినవి అయితే
చాలా ఫేమస్ అంట.
ఇక్కడ కొన్ని కొన్ని వస్తువులు అయితే స్టోన్తో చేసినవి కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇంట్లో వాడుకుంటాం కదా మనము, అలాంటివి కూడా బాగున్నాయి. ఇంకా దేవుని ఫొటోస్ అలా ఇక్కడైతే చిన్నపిల్లలకు కూడా కొన్ని కొన్ని ఆడుకోవడానికి అలా కూడా ఉన్నాయి, బాగున్నాయి. ఇప్పుడు మనకు హైదరాబాద్లో అయితే కొన్ని ప్లేసెస్లో ఇట్లా చార్మినార్ అంటే బ్యాంగిల్స్కి ఫేమస్ కదా, గాజులకి. అలా వచ్చేసి ఇక్కడైతే స్టోన్తో చేసినవి అయితే ఇవి వచ్చేసి చాలా ఫేమస్ అంట. ప్రతి ఒక్కరైతే వచ్చిన వాళ్ళు ఏదో ఒకటైతే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా బాగున్నాయి ఇక్కడ. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ అవ్వచ్చు, కానీ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళ దగ్గర తీసిన వీడియోస్ అయితే లేవు కాబట్టి నేను కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉన్నా సరే అలాగే అప్లోడ్ చేస్తున్నాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా, ప్లీజ్ అండి. ఇక్కడైతే మేము కిట్టు కోసం స్పెట్స్ తీసుకున్నాము. ఇక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము.
ఇక్కడైతే మార్కెట్లో అయితే ఇంకా అంటే ఫుడ్ విషయం కానీ ఇంకా జ్యూస్లు అలాంటివి కూడా దొరుకుతున్నాయి. ఇక్కడైతే పార్కింగ్ కూడా ఉంది. మనకి ఇక్కడ చూడాలంటే టికెట్ కూడా తీసుకోవాలండి. ఇంకా టికెట్ వచ్చేసి ఒక్కరికి 1000 రూపీస్. అంటే ఓన్లీ మార్కెట్లో తిరగడం కోసం కాదు, మనకు లోపలికి వెళ్ళిన తర్వాత వాటరు ఉంటుంది కదా, నర్మదా నది నుండి వచ్చే వాటర్ అయితే మొత్తం క్లియర్గా చూడడం కోసము మనం పైనుంచి వెళ్ళడం కోసం అయితే అక్కడ రోప్వే అనేది ఉందండి. అందులో వెళ్తే మాత్రం మనకి అంత క్లియర్గా చూడొచ్చు. టికెట్ కూడా ఎక్కువనే ఉంది. నేను అది కూడా మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టోన్తో చేసినవి చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలు కానీ, ఇంట్లో వాడుకునే వస్తువులు కానీ ఎంత అంటే ఎంత బాగున్నాయంటే చూడగానే తీసుకోవాలనిపించేటంత మంచిగా అయితే చేశారు. అందుకనే నేను కొంచెం వీడియో అయితే ఎక్కువనే తీశాను. చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చింది. కాకపోతే ఇంకా మేము ఎక్కువ ప్లేసెస్ కూడా ముందే ఇక్కడిక్కడ వెళ్ళాలని డిసైడ్ అయ్యాం కదా, అందుకనే మేమైతే ఇంకా ఇలా చూసేసి వెళ్ళిపోయాము. అంటే మంచిగానే టైం స్పెండ్ చేసాము. చూసేసి ఇంకా వేరే ప్లేసెస్ కూడా వెళ్ళాలి కదా అలా అని చెప్పేసి ఇంకా నేను ఎక్కువ వీడియోస్ కూడా తీయలేదు. నేను అందరికీ తెలియడం కోసం వీడియో అయితే ఎంత అప్లోడ్ చేసామో అంతే తీసుకొని అయితే వచ్చేసాము. కొంతమంది ఇంకా రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా తెలుస్తుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. ముందు నాకు కూడా తెలియదు, నేను వచ్చిన తర్వాత నాకు బాగా నచ్చిందని చెప్పేసి వీడియో తీశాను. ప్రతి షాప్లో అండి ఇంకా ఈ స్టోన్తో చేసినవి కూడా చాలా అంటే చాలా ఉన్నవి, రకరకాలుగా ఉన్నాయి. అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉన్నాయి, వేరే వేరే. చాలా అంటే చాలా పెద్దగా ఉంది మార్కెట్. ఇంకా మార్కెట్లో మొత్తం తిరిగిన తర్వాత ఇక్కడ మేము ఆ వాటర్ చూడడం కోసం అయితే టికెట్ అయితే తీసుకోవాల్సి వచ్చింది, తీసుకోవాలి. ఇంకా ఒక్క టికెట్ వచ్చేసి 1000 రూపీస్. ఈ 1000 కూడా అసలు యూజ్ఫుల్లే అండి, ఎందుకంటే అంత బాగుంది. చూసినప్పుడైతే ఫుల్ అయితే హ్యాపీ అనిపించింది. ఒక్కరికి వచ్చేసి 1000 రూపీస్ టికెట్ తీసుకున్నాం. చూడండి, నేను మొత్తం క్లియర్గా చూపిస్తాను. మనం పైనుంచి వెళ్ళి చూడాల్సి వస్తుంది. ఇక్కడ రూప్వే ఉంది కదా, ఇందులో వెళ్తే మనకు పైనుంచి తీసుకెళ్తారు అన్నట్టు. పైనుంచి ఇట్లా మనకు కొన్ని జాతరలలో ఉంటాయి కదా రంగుల రత్నం, అలా అంత పైకి అయితే ఎలా వెళ్తామో అలా చూడండి. ఇందులో అయితే 4 మెంబర్స్ కూర్చోబెడుతురు. 4 మెంబర్స్ కూర్చుంటే ఇంకా అదైతే పై నుండి తీసుకెళ్తుంది. కింద ప్రతి ఒక్కటి క్లియర్గా కనిపిస్తుందండి. కింద పైనుండి చూస్తే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మేము పైన ఉన్నాం, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అండి. ఇలా పై నుండి వెళ్తుంది. మనం కింద మొత్తం ప్లేసెస్ కానీ వాటర్ కానీ క్లియర్గా చూడొచ్చు. చూడండి, మేము పైనుంచి తీసిన వీడియో అండి ఇది. ఇలా వెళ్ళిపోతున్నాం.
పైనుంచి ఇలా వెళ్తూనే నేను కింద అయితే వీడియో తీశాను. చూడండి వాటర్ కూడా ఎంత అంటే క్లియర్గా కనిపిస్తుందో పైనుండి. ఇక్కడ జనాలు కూడా చాలా అంటే చాలా ఉన్నారు. ఇంకా అక్కడి వరకు వెళ్ళలేమని చెప్పేసి మేము పైన అయితే ఇందులో టికెట్ తీసుకొని ఇందులో రోప్ వేలో మాత్రం ఇట్లా వెళ్ళిపోయాము. ఇట్లా వెళ్తుంటే కూడా అసలు ఎంత భయం వేస్తుందో అనుకున్నాం. భయం అంటే భయం అస్సలు వేయలేదు, వెళ్తున్నట్టు కూడా అనిపించలేదు. కానీ క్లియర్గా అయితే చూసేసాము, చాలా బాగుంది.
చూడండి పైనుంచి చూస్తుంటే ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇక్కడ అంటే ఫుల్ జనాలు కూడా ఉన్నారు ఇక్కడ వాటర్ వెళ్ళే దగ్గర. అంటే అక్కడ స్నానాలు చేస్తున్నారు అన్నట్టు, అందరూ స్నానాలు చేస్తున్నారు, చూడడానికి వెళ్ళిర్రు. చూడండి నేను జూమ్లో చూపిస్తాను. వాటర్ చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయి ఇట్లా వెళ్తుంటే. ఇక్కడైతే ఫుల్ జనాలు ఉన్నారు. మేము కూడా వెళ్దాం అనుకున్నాం, ఇంకా అక్కడికి ఎందుకు వెళ్ళడము ఇంకా అని చెప్పేసి మేము పైన రోప్ వేలోనే వెళ్ళేసి చూసేసాము.
చాలామంది అయితే వచ్చారు చూడడం కోసము.
క్లియర్గా కనిపిస్తుంది కదా, ఫుల్ జనాలు ఉన్నారు కదా. స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తున్నారు, ఇంకా చూసే వాళ్ళు చూస్తున్నారు. చాలా అంటే చాలా ఉన్నారు ఇక్కడ. చాలా దూరమే వెళ్ళి నడవాల్సి వస్తుంది మార్కెట్ నుండి. ఇంకా మేమైతే వెళ్ళకుండా ఇందులో అయితే వెళ్ళాము. చూసారు కదా ఇక్కడ వస్తుంది కదా రోప్వే, ఇంకా దీంట్లోనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడైతే దిగేయాలి, మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇంకోటి వస్తుంది, దాంట్లో ఎక్కేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి. అంటే మళ్ళీ మనల్ని ఇక్కడి వరకు తీసుకెళ్ళి మళ్ళీ మనం ఉన్న ప్లేస్కి తీసుకెళ్తుంది 1000 రూపీస్ టికెట్కి. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా చాలామంది అయితే లైన్ కట్టారు దీంట్లో వెళ్ళడం కోసం అయితే, చూడడం కోసం. పైన ఇదంతా మార్కెట్ది కూడా క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ చూడండి కార్ పార్కింగ్ కానీ ఇక్కడ ప్లేసెస్ కూడా చాలా ఉంది. ఇక పైనుండి అయితే మొత్తం కవర్ అయిపోతుందండి, ఇక్కడ ఉన్న ప్లేస్ అంతా కవర్ అవుతుంది చూడడానికైతే.
ఇంకా ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నేను కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. నా నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది, ఓకేనా? Thank you అండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ప్రతి వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల అయితే వీడియో మరొకరికి రీచ్ అవుతుంది. తెలియని వాళ్ళు కూడా కొంతమంది అయినా చూస్తారు కదా నేను అప్లోడ్ చేసే వీడియోస్ కొద్దిగైనా సరే. అంటే నేను మంచి మంచి ప్లేసెస్ కానీ వీడియోస్ కానీ అలాంటివి ఉంటేనే అప్లోడ్ చేస్తుంటాను. కాబట్టి మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం కాబట్టి లైక్ ఇవ్వండి, ఓకేనా? Thank you.